ఉంటూ నిత్యం ప్రజలతో ఉంటూ ప్రపంచంలోనే ఇలా రాసిన వారు పత్తి పద్మారావు గారు ఒకరే. అంటే నిత్యం ప్రజలతో రచయితలు అంటే నాకు నేనుంటాను, కోయి తెలుసు, నన్ను వచ్చి తలుపు కొడితే కానీ లేవను నేను. నా రూమ్లోకి ఎవరు రారు. 24 గంటలు నాకు చదువుకోవడం రాసుకుంటుంది, ఎవరు రాని అని కూడా తలుపు కిటికీలు భయంకర నిద్ర, 3:30కు నిద్రపోతాను. నాకు మనుషులు కనపడితే నేను దూరం దూరం పోతాను, సభలో మాట్లాడదు. ఎట్లా సాధ్యమైతే అసలు నాకు వీరిని చూసిన తర్వాత చిన్నప్పటి నుంచి కూడా నేను చెట్ల పొడితే గుట్ల పొడితే ఒక్కనే కూర్చునేది. ఆ కొండ మీద ఎక్కువ మనుషులు వస్తారని కొండ మీద కూర్చుంటాయి. సరే ఆ పాటలు ఏం రాసినా అదంతా వేరు. నేను నా స్తోత్రం అంటే ఎట్లా సాధ్యమైందంటే జీవితంలో అలాంటి ఈ బహుముఖీనమైన ప్రతిభ సంపన్నులే కాకుండా మొత్తం కరుణ ఉంది. నేను ఒక పాటలో బుద్ధుని కూర్చుంటాను. నీ వలనే భూగోళం బరువు కొంత తొలగింది, నీ బోధచ భూగోళం బరువు కొంత తొలగింది, నీ తపన సాధుత్వం మిగిలింది, నీ కరుణచ భూమి యొక్క మురికి ఈ జగత్తు మురికి కొంత తొలగింది. ఎంత ఎంత అంత కరుణ అంత తపన బుద్ధునికి ఉన్నది, గద్దరన్నకు ఉన్నది. వాళ్ళిద్దరు నిజంగా ఇంకా నీలమ్మ చాలా మంచి పోలిక చెప్పినది. గద్దరన్న కూడా ఇదే స్వభావం. ఇంకా ఆయన పసిపిల్లవాడు, ఆయన అన్న అంతే. వాళ్ళకి ఏంటంటే ఈ ఉద్యమాలు ఎప్పుడో కావాలంటే ఎంపీ అవుతాడు, ఈ పాలకులు వచ్చి జర రాజీ పడితే ఇవాళ గవర్నరు ఏ రాష్ట్రపతిలో లేకుంటే ఇక్కడ ఉపరాష్ట్రపతి అట్లాంటివన్నీ ఇచ్చే స్థాయి అనేది. కానీ ఆ ఉద్యోగం వదులుకొని మనలంటూ మన కింది జాతులు అనేక కష్ట అంటే పేద ప్రజల కులం నేను కూడా నమ్మను, ఎన్నెలో నమ్మినట్టే ఇన్ని కష్టాల మధ్యలో మనలందరినీ నమ్ముకొని మనలందరినీ సమన్వయం చేసుకొని ఇంత సుదీర్ఘకాలంగా ఎవరి కోసం అయితే పనిచేసినా వాళ్ళే విభిన్నంగా ఓసారి కొంచెం ఎడమైతున్నప్పుడు కలిగే బాధలను భరించి దిగమింగుకుంటా చెరగని చిరునవ్వుతోని బుద్ధుడు ఎట్లయితే అంగుళీమాలుండి లాంటి వాళ్ళు ఎదురొచ్చినా కానీ తునకని స్వప్నంతో ఎట్లా సాగుతున్నాడో సుదీర్ఘంగా అలా సాగుతున్నది పద్మారావు గారి యొక్క పయనం. మహాత్ముడు అన్నగారు, అమ్మ వెన్నెలమ్మ గద్దరన్న ప్రతిబింబం చాలా విలువలతో పెరిగినారు. ఇక్కడ నేను వచ్చి మాట్లాడే స్థాయి మీ దగ్గర కూర్చొని వినాలి. ఎందుకంటే చిన్నప్పుడు అట్లే పద్మారావు గారి ఉపన్యాసాలు యూనివర్సిటీలోకి వస్తే వింటే మేము అట్లే మొట్టమొదటి నేను ఉపన్యాసంలో ఒక మాట చెప్పాను. ఉపన్యాసం అంతా ప్రతి పుస్తకం అది. ఒక్క మాట అంత వేగంతో అంత మహాతుఫానులాగా విజృంభణలాగా కవితాత్మకమైన వాక్యాలతోని ధ్వనించే ఆ మహత్తరమైన ఉపన్యాసాల్లో ఎంత తడి ఉంటుందంటే, అంబేద్కర్ లండన్ పోయినా అంటారు. నేను చిన్న పిల్లవాడిని వింటున్నాను, నేను యూనివర్సిటీలో ఉన్నాను. లండన్ పోయి యూనివర్సిటీలో ఉపన్యాసం. లండన్ పోయిన తర్వాత మీరైతే ఎక్కడ పోతారు? పిజ్జా ఎక్కడ, బర్గర్ ఎక్కడ, థియేటర్ బాగుందా, అది బాగుందా, థేమ్స్ నది బాగుందా? అంబేద్కర్ దిగదవుడే ఆకలితో ఉన్నప్పుడే పిజ్జా, బర్గరు, హోటలు ఇది అడగలే. ఇక్కడ లైబ్రరీ ఎక్కడ ఉందని అడిగినాడు అని చెప్పినాడు.
అసలు నా మాటకు నాకు అసలు అట్లా మామూలు విషయాలను ఒక ప్రయాణాన్ని తీసుకొని దానికి పోలికలు చెప్పుకుంటా, జీవితంతో నుండుకుంటా ఒక అంశాన్ని ప్రజెంటేషన్ పైన వేదిక పైన నాకు అత్యంత గౌరవ అంబటి మురళన్న గారు ఉన్నారు, ఉన్నారా? మురళి గారు సాహితీవేత్త, నాకు చాలా దగ్గర అన్న, ఇక్కడ ఈ ప్రాంతం పరిచయం. ఇట్లా రండి మురళన్న గారు, రండి ప్లీజ్. ఇట్లా ఇట్లా చెప్పే ఉపన్యాసాలు మేము ఇవాళ మేము రాస్తున్నాము. ఇట్లా ఇట్లా చెప్పొచ్చునా అంటే గద్దరన్న పాట ఎంత ప్రభావం ఉంటుందో పద్మారావు గారి ఉపన్యాసాలు అట్టున్నాయి. క్యాసెట్లో పెట్టుకుని లేదు, మీరు నమ్ముతారు నమ్మరు. అప్పుడు పద్మారావు గారి ఉపన్యాసాలు క్యాసెట్లో పెట్టుకొని ఇంత ఏమిటి ఈ ప్రవాహానికి, ఈ తపన కంటే వారిలో ఆధ్యాత్మికులు వాళ్ళు అయితే అంటారు, మా నాయన అంటారు వాళ్ళు వరమున పుట్టిండ్రు అంటారు. అది మనం నమ్మలేము. కానీ వరాన్నే ఈ దేశంలో పీడిత ప్రజల యొక్క దుఃఖపు వరాన్ని, దుఃఖపు బాధలను, గాథలను మరవకుండా తాము వచ్చిన పునాది నుంచి అంబేద్కర్ ఎట్లయితే సమస్త అవకాశాలున్నా తాను ఎన్ని క్లేశాలు పడ్డాడో వీళ్ళందరూ కూడా ఆ పరంపరకు చెందిన వాళ్ళు. అలాంటి పరంపరలో వచ్చిన పద్మారావు గారి గురించి మాట్లాడము బాల్య చేపలు. కానీ ఒక మహాకవి, ఒక మహాతత్వవేత్త, కులం ప్రత్యామ్నాయ సంస్కృతి లాంటి పుస్తకాలు మోపిన ప్రభావం, బౌద్ధాన్ని చదువుకున్న అలవోకగా అలవోకగా ఇంత లోతైన తాత్విక ఆచార్యుడై ఉండి ఉన్న పద్మారావు గారు, వారికి మేము ఏం చెప్తాను నేనంటే, అదే బుద్ధుని పాట నీ పాడతాను, అది అనే పద్యం, ఇది అనే అదాంట్లో పాడతాను, ఒకటే పాట ఎక్కువ పాడను. నీ పాదము తాకిన శిల నేర్చుకుంది ధ్యాన కళ, నీ పాదము తాకిన శిల నేర్చుకుంది ధ్యాన కళ, నీ వంపిన జ్ఞాన జల, నీ వంపిన జ్ఞాన జల పారెనిలా జీవనదిగా, నీవు నాటిన కరుణాఫల వనముల వికసించనేలా. ఓ దేవ దేవా బుద్ధ శరణాగతి, దేవా బుద్ధ శరణాగత, దయ విలసిత, దయ విలసిత సద్ధమ్మ పద, దయ విలసిత సద్ధమ్మ పద, దేవా బుద్ధ శరణాగతి.
ఆ బుద్ధుని శరణంతోని బోధి నీడలో, బోధి నీడలో కొలువైన ఓ ముని. ఈ పాట కొంచెం ముందు ఒక్కటే చెప్పి నేను ఉపన్యాసం కూడా ఎక్కువ తీసుకోను. ఈ కులాలు మతాలు నిజంగా ఈ దేశంలో దురదృష్టం ఇది పోతుంది, పోవాలి కూడా. మరి ఘర్షణలు కూడా అన్నట్టు నేను కూడా ఇద్దరి మధ్యలో కానీ, మిగతా బీసీలు కానీ, మిగతా అందరి మధ్య కానీ మానవుడు మాకేందంటే తెలంగాణ వచ్చిన నేపథ్యం వేరు. ఇక్కడ ఇలాంటి మహాత్ములు లేకపోతే ఇక్కడ జరిగే దారుణాలకు తెలంగాణ అట్లా కాదు. తెలంగాణలో నమ్మినా నమ్మకపోయినా అగ్రకులాల్లోని కొందరు తాము స్వతహాగా నిజమైన కమ్యూనిస్టులుగా తమ ఆస్తులను, తమ ప్రాణాలను బలిదానం చేసి ప్రతి గ్రామంలో ఒక 100 ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ నమ్ముతారన్నారు. కమ్యూనిస్టు పార్టీలు, విప్లవ పార్టీలు వాళ్ళ పాత్ర మామూలు తెలంగాణలో. మాకింత వివక్ష తెలియదు. ఇక్కడ పద్మారావు గారు ఇక్కడ కమ్యూనిస్టులు మరి మీరు అన్నట్టు మేము తర్వాత అబ్జర్వ్ చేస్తే ఇక్కడ వాళ్ళ పాత్ర చాలా చేయాల్సిన చేయలేదో గుర్తించలేదు.